Hello friends, hi, this is బెండకాయ కర్రీ.
కాకరకాయ పులుసు.
నువ్వు ఇక్కడ లైటింగ్ రాక చేయి పట్టుకొని తీస్తున్నా ఫ్రెండ్స్. మా ఇంట్లో కొంతమంది కుళ్ళిపోతోళ్ళు అయిపోయారు.
పెట్టు పెట్ట పెట్ట
వద్దు వద్దు, ఇప్పుడు నేను ఇట్లా తీస్తున్నా. ఇగో ఫ్రెండ్స్, మనం ముందుగల బెండకాయలు జర దోరగా అక్కడిక్కడ కలుపుకోవాలి. కలుపుకోవాలంటున్నా, పెంక మీద బాగా ఎంచుకోవాలి. ఎంచుకున్న తర్వాతకి ఓయమ్మో, ఇది నా ముఖం మీద పడుతుందో ఏందో. ఒక చేతితో ఫోను.
అందుకే నీకు పెట్టు.
ఏ జర ఆగురా, నన్ను అల్లిపోకు. సతాయించనీకే చంపుతున్నావు. ఈడ టైం అయ్యింది నాదంటే ఏదో కష్టపడి తీస్తుంది అని జాలి లేదు నీకు.
ఉన్నది.
నువ్వు వింటున్నావు, మర్చిపోయినా. ఇగో పచ్చికాయలు వేయడం.
లేవాలా పచ్చికాయలు లేవాలా?
నీ జాతల పడి ఊకే సతాయిస్తాడు వాడు. ఏదో వాడు పని చేసుకోవచ్చు కదా, నా పని నేను చేసుకుంటున్నా. ఊకే నొప్పి నొప్పి కానీకే నాకు ఇరిటేషన్ తెప్పియనీకే. మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాతకి ఇంకా ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. టైం అయిపోతుంది, లైవ్లోకి రావాలి అయినా లెవెన్ ఫిఫ్టీన్కి కదా. ఇది కొద్దిసేపు తీ ఉప్పు వేసుకోవాలి. అరే ఇంట్లో వాళ్ళు సపోర్టింగ్ చేయకపోతే ఎవరు సపోర్ట్ చేస్తారు? పెళ్ళి చేసి పంపించేస్తా. పెళ్ళి ఏమని అంటే చాలు, ఎదురు సమాధానం ఏమైనా ఇస్తే చాలు, పెళ్ళి చేసుకొని పంపిస్తా, పెళ్ళి చేసి పంపిస్తా. ఇదే కొంచెం అల్లం పేస్ట్ వేసుకోవాలి.
నానా గణేష జర పైకి పోయి బట్టలు ఆరేసాపో, ట్యాంకీలో నీళ్ళు ఉన్నాయో లేవో వాళ్ళు తిప్పిరా. ఆల్రెడీ నీళ్ళు ఆగినాయి ఈడ, ఉడుకుడుకు నీళ్ళు. స్నానం చేసుకొని లైవ్లో పోవాలి. ఈడికే లైవ్లో వస్తలేరురా బాబో అని నేను ఏదో లెంత్ వీడియోనన్నా ఆలీలన్నా చూస్తారు. ఒక తిప్పి కొడితే ఒక వంద మంది అన్న ఒక ఐదు వందల మంది అన్న చూస్తున్నా. దీనికన్నా జర ఏమన్నా వాచేవారు పెరుగుతుందేమో అని గోసవాడు చేస్తే ప్రతి దానికి అడ్డంకులే. చెప్పి చెప్పి నోరు అది కావాలి మనుషులకి. టమాటాలు తీసుకురా కొన్ని టమాటాలు. ఓయ్ రెండు టమాటాలు కోసి అని చెప్పిన నేను, ఒక చేతితో ఫోన్ పట్టుకున్నా.
తెస్తున్నా తెస్తున్నా అక్క, టీ తాగక్క. ఒక్క నిమిషం ఆగండి అక్క. కావాలక్క నాకు కావాలి. మీది మీరున్నా అక్క ఉండాలి.
ఉంటా, ఉండకపోతే ఏడికోతా నేను.
వంట చేసి పెట్టేటోళ్ళు మీరే కదా ఉండాలి.
అందుకే బాగా సపోర్టింగ్ ఇస్తున్నావు. మారుతుంది.
అటుకుడి లేవాలా?
ఇక్కడ రా, ఇట్లా పట్టుకోదా, నా మొక్కలు తీయగలవు. ఆయనత స్నానం కూడా చేయలేదు, ఆయనతో బెదిరుక్కోగలాలి. ఇది చూపి, టమాటాలు చూపి.
ఎంతసేపు చేస్తావు? ఆకలి అవుతుంది నాకు.
చాకు మంచిగా ఉంది. ఆయనతో పీక నొ నొక్కినా నొక్కుతా. వాళ్ళు చూపిస్తున్నావు
ఏడ కనబడతలే. భయం ఎందుకో
దేనికి?
వంట చేయనీకే. ఇప్పుడు బెండకాయ కూర. మీ ఇంట్లో ఇలా బెండకాయని వండాలంటే సింపుల్, జలుగుర లేకుండా వండడం సింపుల్. బెండకాయ కూర అన్నం అయితే బాగుంటుంది. మా టమాటాలు అయిపోయినాయి. అబ్బా, చేయి మీదనే టమాటా కట్ చేయడం ఎలా? చేయి మీదనే టమాటా కట్ చేయడం ఎలా? ఇంత ఫాస్ట్ రోబో కూడా అవసరం లేదనుకుంటా.
అవు.
నీకు వంటల బిజినెస్ పెట్టుకోరాదు, మంచిగా చేస్తున్న పని.
ఇగో రేపు పెళ్ళి అయినాక బావ నేను వంటల షాప్ పెట్టుకుందామని చూస్తాను.
ఆయన వంటలు చేస్తే నువ్వు చిప్పలు కడుగు.
సరే కడుగుతాం.
పప్ప అంట కోయి కోయి కోని కోయి కోయారే కోయి కోయి కోయా బాబా నీ సంగన కోయి కోయి.
నాకుతాడు నీ సంక, నిన్ను దన్నకపోతే.
ఎయ్యి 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 అయిపోయా టమాటాలు వేసే అయిపోయా.
యాక్చువల్గా ఇది టమాటా పేస్ట్ చేయాలి కానీ
కానీ నాకు టైం లేక
నాకు టైం లేక టమాటా.
డైలాగ్
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
నువ్వు కొట్టే డైలాగే అదే. ఆ మాత్రం తెలియదా నాకు డైలాగ్? టైం లేక ఇలా చేస్తున్న బ్రహ్మాండమైన నీ ఫోన్లో మస్తు వస్తుందా నీట్గా
ఏంది?
వీడియో?
ఎస్, నా ఫోన్లో నీట్గా వస్తుంది.
నా ఫోన్ దరిద్రం అంట.
వన్ ప్లస్ ఫోన్ కొన్నాడు,
పైసలు ఎక్కువ పని తక్కువ.
దేనికి లేదు. ఇదైతే ఫైవ్ థౌజండ్ ఫోనే, ఎంత మంచిగా కనబడుతుందో. ఆహా ఏమి రుచి, తినగా మై మరిచి స్నానం చేసుకొని లైవ్లోకి రావాలి. ఓకే ఫ్రెండ్స్, మరి అందరికీ బాయ్. ఇక నేను లైవ్లో నుండి అయితే వెళ్ళిపోతున్నాను. అందరూ ఏమి అనుకోకండి. ఫస్ట్ టైం గిట్ట మా ఛానల్ చూసినట్టయితే ఒక లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కొట్టకుండా మాత్రం మిస్ కావద్దు. ఓకేనా? బాయ్. నేను స్నానం చేసుకోండి, లైవ్లో లైవ్లోకి రావాలి.
Bye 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 bye
ఓకేనా?
bye.